అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బ్రేకింగ్ న్యూస్, తను ప్రేమిస్తున్న ప్రియురాలు వేరొకరితో మాట్లాడుతోందని కక్ష పెంచుకొని ఆ ప్రియురాలుపై దాడికి పాల్పడ్డాడు ప్రియుడు. ప్రియురాలు గట్టిగా కేకలు వేయడంతో, అరవడంతో అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న స్థానికులు అతను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. బహుశా మరి చంపుదామనుకున్నాడో ఏమనుకున్నాడో ఆ ప్రియురాలపై కర్రతో విచక్షణారహితంగా దాడి చేస్తుంటే ఆ ప్రియురాలు కేకలు పెట్టడంతో వాడిని స్థానికులు పట్టుకున్నారు. ఆమెకు ఆ మహిళకు గాయాలైన దృశ్యాలు కూడా ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ ఘటన Palnadu జిల్లాలో చోటు చేసుకుంది. Palnadu జిల్లాలో దారుణం జరిగింది. Palnadu జిల్లా గుత్తికొండలో ఫార్మసీ విద్యార్థినిపై ప్రియుడు దాడికి దిగాడు. ఆమె పేరు గ్రీష్మ. మరొకరితో మాట్లాడుతుందని, తన ప్రియురాలు మరొక వ్యక్తితో మాట్లాడుతుందని అనుమానం పెంచుకున్నాడు ప్రియుడు మల్లికార్జున. మాట్లాడాలి రమ్మంటూ గుత్తికొండ సమీపంలోని ఒక అటవీ ప్రాంతానికి తీసుకుని వెళ్ళాడు. గ్రీష్మను అక్కడికి తీసుకువెళ్లి మల్లికార్జున కర్రతో గ్రీష్మపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు. తీవ్ర గాయాలతో గ్రీ గ్రీష్మ గట్టిగా అరుపులు కేకలు వేయడంతో అక్కడ ఉన్న స్థానికులు కాపాడారు. ప్రియుని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్న ఈ వ్యక్తే మల్లికార్జున. మల్లికార్జున గ్రీష్మ ప్రేమించుకుంటున్నారని తెలుస్తోంది. అయితే గ్రీష్మ వేరొక వ్యక్తితో మాట్లాడుతుందని అనుమానాన్ని పెంచుకున్న మల్లికార్జున కోపంతో అటవీ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి గ్రీష్మను చంపాలనుకున్నాడో ఏమనుకున్నాడో అక్కడికి తీసుకుని వెళ్ళి కర్రతో విచక్షణారహితంగా దాడి చేయడంతో ఆ దెబ్బలు తాళలేక గ్రీష్మ అరుపులు కేకలు వేసింది. పరుగు పరుగున అక్కడి నుంచి వెళుతూ ఉంటే వెంటపడి మరీ కొట్టడం ప్రారంభించాడు. దీంతో అక్కడ ఉన్న స్థానికులు గ్రీష్మ కేకలు అరుపులు విని అక్కడికి వచ్చి ఈ మల్లికార్జున పట్టుకున్నారు. మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్న ఈ వ్యక్తే మల్లికార్జున. గ్రీష్మ బీ ఫార్మసీ చదువుతోంది. వేరెవ్వరితోనూ మాట్లాడొద్దు అని హెచ్చరిస్తూ ఉండేవాడు. వేరొకరు ఎవరితో మాట్లాడిన అనుమానాన్ని పెంచుకునేవాడు మల్లికార్జున. దీంతో అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి గ్రీష్మపై దాడికి పాల్పడ్డాడు. గ్రీష్మకు గాయాలు కావడంతో గ్రీష్మను నర్సారావుపేట ఆసుపత్రికి తరలించారు. నర్సారావుపేట ఏఎం రెడ్డి కాలేజీలో బీ ఫార్మసీ చదువుతోంది గ్రీష్మ. ప్రస్తుతం నర్సారావుపేట ఆసుపత్రిలో ఆమెకు చికిత్సను అందిస్తూ ఉన్నారు. మా ప్రతినిధి రామారావు ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. రామారావు, అసలు ఏం చేద్దాం అనుకున్నాడు అటవీ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి? పోలీసులు ఎటువంటి కేసులు నమోదు చేశారు? గ్రీష్మ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
రోహిత్, ఏదైతే ప్రస్తుతం గ్రీష్మ నర్సరావుపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అయితే ప్రధానంగా ఈ దాడికి కారణం అనుమానం. సో అనుమానంతోనే ప్రియుడు మల్లికార్జున ఘటనకు పాల్పడ్డాడు. అయితే గ్రీష్మ ఎవరైతే ఉందో గ్రీష్మ నరసరావుపేటలో బి ఫార్మసీ చదువుతుంది. సో అదే సమయంలో ఈ నకరికలకు చెందిన గ్రీష్మకి Palnadu జిల్లా కారంపూడికి చెందిన మల్లికార్జున్తో పరిచయం అయింది. అయితే ఇతని మధ్యలో ఇంటర్ డిస్కంటిన్యూ. సో అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య ఆ పరిచయం ఉంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే ఇటీవల గ్రీష్మ వేరొక యువకుడితో ఏదైతే తన క్లాస్మేట్ తో మాట్లాడటం అనేది ఆ మల్లికార్జున గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మల్లికార్జున్ తరచూ గ్రీష్మని అనుమానిస్తూ మాట్లాడేవాడు. ఈ నేపథ్యంలోనే మల్లికార్జున నమ్మకంగా గ్రీష్మతో మాట్లాడి నీతో మాట్లాడాలి రమ్మంటూ కూడా ఏదైతే కాలేజీకి పోకుండా గ్రీష్మను తీసుకొని గుత్తికొండ సమీపంలోని పిడుగురాళ్ల మండలం గుత్తికొండ సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత తీవ్రంగా ఆ వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ సో వాళ్ళ మధ్య గొడవ జరగటం, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరెవరితో మాట్లాడుతున్నావు నాకు తెలియకుండా అంటూ కూడా వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఏ సమయంలోనే ఒకసారిగా ఆందోళన ఏదైతే కోపానికి గురైనటువంటి మల్లికార్జున గ్రీష్మపై అత్యంత దారుణంగా అక్కడ ఉన్నటువంటి కర్ర తీసుకొని దాడి చేస్తానికి దెబ్బలు తగిలి రక్తం కారుతున్నప్పటికీ కూడా ఆ ఏదైతే తనను వదిలేయాలని ప్రాధేయపడినప్పటికీ కూడా మల్లికార్జున కనికరించలేదు. అయితే గ్రీష్మ కేకలు విన్నటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో స్థానికులు ఆ వెంటనే అక్కడికి చేరుకున్నారు. అయితే ఆ సమయంలోనే అక్కడికి ఏదైతే ఆ గ్రీష్మని ఆ మల్లికార్జున కొడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మల్లికార్జున్ని పట్టుకుని వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అప్పటికే గ్రీష్మ కాళ్లతో పాటు ఒంటిపై కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో దా ఈ నేపథ్యంలోనే అతన్ని మల్లికార్జున ఎవరైతే దాడికి పాల్పడ్డ ప్రియుడు ఉన్నాడో ప్రియుడిని పోలీసులకు అప్పగించేసి అక్కడి నుంచి నేరుగా చికిత్స కోసం గ్రీష్మని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం మాత్రం పోలీసుల అదుపులోనే నిందితుడు మల్లికార్జున ఉన్నారు. అయితే ఈ దాడికి పాల్పడటానికి కారణం కూడా ప్రాథమికంగా అనుమానం, వేరే వ్యక్తితో మాట్లాడుతుందన్న అనుమానంతోనే ప్రియుడు మల్లికార్జున్ ఈ దాడికి పాల్పడ్డట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. రోహిత్.
రైట్ రామారావు, Palnadu జిల్లాలో జరిగిన దారుణ ఘటనకు సంబంధించిన వార్త ఇది. Palnadu జిల్లాలో గుత్తికొండ గుత్తికొండలో ఫార్మసీ విద్యార్థిని ప్రియుడు ఆమెపై దాడికి దిగాడు. ప్రియురాలు గ్రీష్మ మరొకరితో మాట్లాడుతుందని అనుమానాన్ని పెంచుకున్నాడు మల్లికార్జున. మాట్లాడాలి రమ్మంటూ గుత్తికొండ సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకుని వెళ్ళాడు గ్రీష్మను. అక్కడకు తీసుకువెళ్ళిన తర్వాత గ్రీష్మపై ఒక్కసారిగా దాడికి పాల్పడ్డాడు. కర్రతో విచక్షణారహితంగా కొట్టడంతో గ్రీష్మకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ దెబ్బలు తాళలేక గ్రీష్మ అరుపులు కేకలు వేయడంతో ఆ కేకలు విని స్థానికులు అక్కడికి వచ్చి గ్రీష్మను రక్షించారు. అప్పటికే గ్రీష్మ గాయాలతో ఉంది. గ్రీష్మ ఒంటిపై గాయాల కారణంగా రక్తం కారుతూ ఉంది. దీంతో స్థానికులు అతను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. తీవ్ర గాయాల పాలైన గ్రీష్మను ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తూ ఉన్నారు. నర్సారావుపేట ఏఎండి ఏఎం రెడ్డి కాలేజీలో బీఫార్మసీ చదువుతోంది గ్రీష్మ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.